కాబట్టి ఈ వ్రతాన్ని మీరు తీర్థప్రసాదం తీసుకున్న తర్వాత అఖండ ఖర్జూరాది క్షీరఘృతాని చ ఆహారం భక్షభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహతాం నైవేద్యం సమర్పయామి. ఓం చూసిన వారికి మోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారం. చెంబులో మంచి కడగండి. కడిగి మీ హారతులివరమ్మా. స్వామిని పూజించే చేతులు చేతులగా ఆ మూర్తిని దర్శించే కనులే కన్ను.
తిన్నావా తిన్నావా? ఏం లేదు, ఏం కోపం ఆఖరు చెప్తున్నాను.
జయ శ్రీమన్నారాయణ. అందరూ అక్షంతలు చేతిలో దర్శనం చేసుకుని రండి అప్పటి వరకు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జేంజ నారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి సన్నిధిలో ప్రతి కార్తీక మాసం సందర్భంగా వందలాది మంది జంటలతో దంపతులతో వచ్చి సత్యనారాయణ వ్రతం మరి చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి దంపతులకు కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మరి ఈ యొక్క ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కానీ అర్చకులు కానీ అందరూ కూడా మరి సుఖ సంతోషంతో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి మరి అయితే సత్యనారాయణ వ్రతం చేస్తే ప్రతి ఒక్కరు కూడా చేసిన వారే కాకుండా వారి యొక్క బంధుమిత్రులు శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆరోగ్యంగా సుఖంగా సంతోషంగా ఉంటారని చెప్పి మరి పూర్తి నమ్మకం విశ్వాసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యనారాయణ వ్రతం జయ జేంజ నారాయణ స్వామి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో మరి ఈ ప్రతి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అందులో మేము కూడా ఈరోజు వచ్చి మేము కూడా ప్రతి సంవత్సరం మరి ఇక్కడికి రావడం, మరి అందరు దంపతులతోటి సామూహికంగా మరి సత్యనారాయణ వ్రత కార్యక్రమంలో పాల్గొనడం, ఇక్కడికి ఈ రోజు ప్రత్యేకంగా దేవుని దయతో జేంజ నారాయణ స్వామి దయ వల్ల మరి నేను కూడా జైనత్లో మరి ఇక్కడ పూర్వపు విద్యార్థిని కాబట్టి ఈ పాఠశాలలో చదువుకొని మరి ఈ రోజు దేవుని దయ వల్ల సూర్యనారాయణ స్వామి దయ దేవుని దయ వల్ల ఈ స్థాయికి ఎదిగినాం. కాబట్టి ఈ రోజు భక్తులందరికీ కూడా అన్నదానం కూడా జోగు ఫౌండేషన్ ద్వారా చేయాలని చెప్పి కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నికలు ఉండడం వల్ల చేయలేకపోయినాం. ఇది ఎప్పటికీ మా జీవితాంతము మేము బతికినన్ని రోజులు కూడా ఈ కార్యక్రమం సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. అట్లనే భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా జోగు ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది అని చెప్పి భక్తులందరూ ఓపికతోటి సహనంతో మరి అందరూ కూడా గ్రూపులుగా గ్రూపులుగా మరి ఈ రోజు ఒకటేసారి మరి అందరికీ సత్యనారాయణ వ్రతం గ్రూపుల వారిగా చేస్తున్నారు. భక్తులు ఓపిక బట్టి అందరూ కూడా మరి ఓపిక సంయమనంతో మరి సత్యనారాయణ వ్రతాలు చేసుకొని అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాలని చెప్పి కూడా భక్తులందరికీ మరి కోరుతున్నాను.